ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? బాబా గారి దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏవైతే కోరికలు కోరుతారో వాటన్నింటినీ బాబాగారు తీర్చాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, అమ్మా దిగులు చెందుకో, భయపడుకు తల్లి, నీ జీవితంలో జరిగే అనర్థాలన్నింటికీ ఒక మందు తీసుకుని వచ్చాను. ఒక్కసారి ఈ మాట విన్నా చదివినా అనుకోకుండా నీ కంట పడినా చాలు, నీ జీవితమే మారిపోయి నీ జీవితంలో అనుకోని అద్భుతం చోటు చేసుకుంటుంది తల్లి. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా, ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు. నేనేం చెప్పబోతున్నానో, ఆ మందు ఏంటో, ఆ మాట ఏంటో జాగ్రత్తగా విను అంటూ ఈరోజు బాబాగారైతే ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. తన బిడ్డల కోసం అద్భుతమైన కానుకనైతే ఇవ్వబోతున్నారు అన్నది అర్థమవుతోందండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా చాలా బాగా చెప్తారండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి ఫలితాలు అన్నవి ఉండవు. ఎంతో డబ్బులు కూడా వేస్ట్ చేసుకుని ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ ప్రయత్నించి చూసారంటే 1000% రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అంత నమ్మకంగా చెప్తారు. ఇంకొకటి, ప్రతి ఒక్కదానికి కూడా పర్మనెంట్ సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. అది ఫోన్ కాల్ ద్వారానే. ఒక్కసారి ట్రై చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి చేస్తారు. అందులో అయితే దిట్ట అని, నిష్ణాతులని చెప్పచ్చు. ఇక ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బాబా గారు ఈరోజైతే ఇలా అంటున్నారండి, బిడ్డ దిగులు చెందకు తల్లి, దిగులు పడకు, నీ సాయి ఉన్నాడుగా, నీకెందుకు ఇంకా దిగులు? నీ సాయి ఉండగా నీకు దిగులెందుకమ్మా? నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏం కష్టంలో ఉన్నా, ఏ ప్రమాదంలో ఉన్నా వెంటనే నిన్ను రక్షించుకోవటానికి నీ తండ్రి ఎప్పుడూ కూడా అభయహస్తం చాచుకుని నీ వెనకనే నిలబడి ఉంటాడు. ఈ విషయం ఎప్పుడూ మర్చిపోకు. ఎవరైతే మనస్ఫూర్తిగా నన్ను శ్రద్ధ సబూరితో పూజిస్తారో, నమ్మతారో, నా మీద నమ్మకం విశ్వాసంతో ఉంటారో అలాంటి నా బిడ్డలను ఎప్పుడూ కూడా వారి చెయ్యి విడిచిపెట్టను. అలాంటి వారు ఏదైనా బాధలో ఉన్నా, కన్నీళ్లు పెట్టుకున్నా, మనసుకి కలతగా నలతగా ఉన్న ఏదైనా ప్రమాదాలు జరగబోతున్నా ప్రతి ఒక్కటి కూడా ముందుగానే నా బిడ్డలకు నేను హెచ్చరిస్తూ ఉంటాను. ఇలా జరగబోతోంది, జాగ్రత్తగా ఉండు తల్లి అంటూ వేరొకరి ద్వారా సందేశం పంపటమో, లేదా కలలో కనిపించి చెప్పటమో, లేదా కొన్ని సూచనల ద్వారా చెప్పటమో, ఏదో ఒక రూపంగా మీ కంటపడటమో ఆ విషయం ఇలా చేస్తూ ఉంటాను. అది మీరు గుర్తించటంలోనే ఉంటుంది తల్లి. నేనైతే ఎప్పటికప్పుడు మీకు జరగబోయే ప్రతి దాన్ని కూడా ఒక సందేశం రూపంలో ఏదో ఒక రూపంగా మీకు చేరవేస్తూ ఉంటాను. కానీ కొన్నిసార్లు అర్థం చేసుకుంటారు, కొన్నిసార్లు అర్థం చేసుకోలేరు. బిడ్డ, ఇప్పుడు కూడా అలాంటి ఒక అద్భుతమైన మందు, ఒక అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు నీకు ఇవ్వబోతున్నా. ఇప్పుడైనా ఈరోజైనా జాగ్రత్తగా విని నీ జీవితంలో ఉన్న కష్టాలని బాధలని తొలగించుకో తల్లి. ఎందుకంటే అనవసరంగా నిష్కారణంగా బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ ఉన్నావు. నీకు తినటానికి తిండి లేక లేదు, కట్టుకోవటానికి బట్ట లేక ఇబ్బంది లేదు, ఉండటానికి ఇల్లు లేక ఇబ్బంది లేదు. అన్ని విధాలుగా మంచి భర్త, పిల్లలు, మంచి సంసారం అన్నీ ఉన్నా కూడా లేనిపోనివన్నీ అనవసరంగా ఆలోచించి అనవసరమైన వాటిల్లో తల దూర్చి మనశ్శాంతి లేకుండా, ఆనందం అన్నది నీ జీవితంలో లేకుండా ప్రతిరోజు విచారంగా బతికేస్తూ ఉన్నావు. ఇంకొక బిడ్డ అయితే తను బాగా చదివి మంచి ఉద్యోగం రాలేదు అన్న బాధలో గడిపేస్తూ ఉంది. ఇంకొంతమంది తమ పిల్లలకు పెళ్ళిళ్ళు జరగలేదు, మంచి సంబంధాలు రావటం లేదు అని ఇంకొంతమంది. ఇంకొంతమంది అయితే ఇంట్లో జరగటమే కష్టంగా ఉంది, కుటుంబ పోషణ, కుటుంబ భారం కష్టమైపోతోంది, ఎలా బాబా అంటూ కొంతమంది బతికేస్తూ ఉన్నారు. ఇంకొంతమందికి అన్నీ ఉన్నా కూడా నెమ్మది అన్నది ఉండదు, ప్రశాంతత అన్నది వారి మనసులో, ఇంట్లో కూడా ఉండదు, వారి ముఖంలో కూడా కనిపించదు. నిజానికి అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో బ్రతికి ఎన్నేళ్ళయ్యిందో వాళ్ళ నిజానికి కూడా. ఇక్కడ చేజేతులారా మీరే చేసుకుంటున్నారు బిడ్డ. చిన్న కష్టం వచ్చినా కూడా చిరునవ్వుతో ఎదుర్కోవాలి, అంతేకాని ప్రతిదానికి విచారపడిపోయి కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ కుమిలిపోతూ రగిలిపోతూ బతికేస్తే ఆనందమన్నది ఎక్కడ ఉంటుంది తల్లి? ఒకవేళ నిజంగా నీకు పెద్ద కష్టం వచ్చిన నాడు కూడా నువ్వు చిరునవ్వుతో దాన్ని ఎదుర్కోగలిగావు అంటే ఆ కష్టం అన్నదే ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిందో కూడా నీకే తెలియకుండా వెళ్ళిపోతుంది. అంతేకాని గోరంత కష్టానికే నాకు ఇంత కష్టం వచ్చేసింది, నాకు ఇంత కష్టం వచ్చింది, నన్ను ఎవరు కాపాడుతారు, ఈ కష్టం నుంచి నేను ఎలా బయటపడాలి, బాబా నువ్వైనా నన్ను ఈ కష్టం నుంచి పడేస్తావా లేదా అంటూ ఇన్ని అనుమానాలు సందిగ్ధాలు మనసులో పెట్టుకొని బతికేస్తూ ఉన్నావు కదా బిడ్డ.
మనిషికి చిరునవ్వు ఒక్కటి తోడైతే సాధించలేనిది, చేయించలేనిది ఏదీ లేదు బిడ్డ. ఒక చిరునవ్వు ఉంటే నీ జీవితంలో ఆనందం వచ్చేస్తుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ఏముందిలే, చిన్నదే కదా, నేను ఎదుర్కొంటాను, నేను ధైర్యంగా ముందుకు వెళ్తాను అంటూ చిరునవ్వుతో ముందుకు వెళ్ళు. నిన్ను చూసి ఆ కష్టమే భయపడి పారిపోతుంది. ఇలా మనశ్శాంతి లేకుండా బతికేస్తున్న నా బిడ్డలో, ఇంట్లో, మనసుల్లో, ముఖాల్లో నవ్వు, ఆనందం, సంతోషం అన్నది లేకుండా చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడుతూ, మానసికంగా నలిగిపోతూ, కుమిలిపోతూ బతికేస్తున్న నా బిడ్డలకైతే ఈరోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని నేను కానుకగా ఇవ్వబోతున్నా బిడ్డ. అదే మీ సంతోషానికి, ఆనందానికి మందు. అదే మీ ఆనందానికి, ఇప్పుడు మీకున్న కష్టాలకి మందులాగా మారి ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడూ ఇంట్లో అలా విచారంగా బాధపడుతూ అలా ఉంటే కూడా ఇంటికి అంత మంచిది కాదు తల్లి. ఇంట్లో ఒకరు అలా ఉంటే కూడా ఆ ఇంటి నెమ్మది మొత్తం చెడిపోతుంది. కాబట్టి ఎంత బాధ ఉన్నా మనసులో దాచుకొని పైకి చిరునవ్వుతో ఉండాలి తల్లి. నిజంగా నీ మనసులో కూడా నీకు నిజమైన ఆనందం కావాలి అంటే ప్రతిరోజు కూడా నువ్వు ఈ ఒక నామస్మరణ చేసుకో తల్లి. నీ ఇంట్లో ఇక ఆనందాలే ఉంటాయి. నీ జీవితంలో ఇక అన్ని ఆనందాలే మిగులుతాయి. అదేంటంటే బిడ్డ, ఓం శ్రీ సాయి ఆనంద రూపాయ నమః. ఓం శ్రీ సాయి ఆనంద రూపాయ నమః. ఓం శ్రీ సాయి ఆనంద రూపాయ నమః. ఈ నామస్మరణ నువ్వు ప్రతిరోజు స్నానం చేశాక ఒక 11 సార్లు ఈ నామస్మరణ చేశావు అంటే నీ జీవితం ఆనందంగా మారిపోతుంది తల్లి. నీ ఇంట్లో ఆనందం తాండవిస్తుంది. నీ ముఖంలో ఆనందం తాండవిస్తుంది. నీ మాటల్లో ఆనందం తాండవిస్తుంది. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లు కూడా ఎంతో పవిత్రంగా, ప్రశాంతంగా ఒక దేవాలయంలా అనుభూతి చెందుతావు. ఎవరితో మాట్లాడినా కూడా నీకు ఆనందమే వస్తుంది. మామూలుగా అయితే ఎవరితో అన్నా మాట్లాడితే వారిలో లోపాలు ఎంచటం, వారు ఏదో ఒకటి అనటం, ఆ మాటకు నువ్వు చిన్నబోవటం, ఏడవటం, బాధపడటం, విచారపడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా కాకుండా నువ్వు ఎదుటి వాళ్లతో మాట్లాడేటప్పుడు కూడా ఎంత ఓర్పుగా, నెమ్మదిగా, ప్రశాంతంగా సమాధానం చెప్పటానికి ఈ మంత్రం ఎంతో నీకు సహకరిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఈ మంత్రాన్నైతే చెప్పుకుంటూ ఉండు బిడ్డ. నీ జీవితంలో బాధ, విచారం అన్నదే ఉండదు. ఎప్పుడూ ఆనందాలే ఉంటాయి అంటూ బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైన మంత్రాన్ని అందించారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. అలాగే బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.